ఉండి కూడా పెట్టుకోలేదు మీరు. అలా అయితే అబ్బా దీంట్లో సంచులు అయినా పెట్టుకుంటున్నారు మీరు. ఇది తలకు పెట్టుకోవాలి. నువ్వు పెట్టమ్మా, నువ్వు పెట్టు. ఆయనకి హెల్మెట్ ఆగు, హెల్మెట్ నువ్వు పెట్టు. ఇది పట్టుకో. ఇంక వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఎవరు కూడా హెల్మెట్ కంపల్సరీగా అందరూ పెట్టుకోవాలి. హెల్మెట్ పెట్టుకోని వాళ్ళు బళ్ళు ఎవరు కూడా రోడ్డు మీదకి రావడానికి లేదు. హెల్మెట్ అంటే బండి నడిపే వ్యక్తి కాదు, బండి మీద వెనక కూర్చున్న వ్యక్తి కూడా పెట్టుకోవాలి. ఏదైనా ప్రమాదం జరిగితే ముందు వ్యక్తే కాదు, వెనక వ్యక్తి కూడా ఖచ్చితంగా ఇంపాక్ట్ అవుతారు. మీరు మనం పాటించాం ఆ రూల్స్ మేడం.
తలకి ఏమవ్వదు. మళ్ళీ హెల్మెట్ పెట్టుకోలేకపోతే బ్రెయిన్కి కలిగి చనిపోతారు. అందుకని పెట్టుకోండి. స్లో వెళ్ళు.
ఓకే అమ్మా, మీరు కూడా పెట్టుకోండి. ఉందా హెల్మెట్? అక్కడ వెళ్ళిన తర్వాత పెట్టుకుంటారా? ఇక్కడ ఉందా? వెళ్ళి పెట్టేసుకోండి. ఓకే, నెక్స్ట్ నుంచి హెల్మెట్ లేకపోతే తిరగనేమో. ఓకేనా? మీ సేఫ్టీ కోసమే కదా.
అక్క హెల్మెట్ ఏది అక్క? స్కార్ఫ్ పెట్టు మరి. జారింది అనుకో బండి కింద పడి హె హెడ్కి డ్యామేజ్ అవ్వకుండా, బాడీస్కి డ్యామేజ్ అవ్వకుండా హెడ్కి సేఫ్టీ చేసిద్ది. ఇంకోసారి పెట్టుకుని రా అక్క.
ఏమో బండి ఎక్కడుంది? హెల్మెట్ ఎక్కడుంది? పెట్టుకోవాలి కదా. మాస్టర్ హెల్మెట్ ఎందుకు పెట్టలేదు మీరు?
సార్ సార్ హెల్మెట్ ఎందుకు పెట్టలేదు సార్?
రాత్రి ఇక్కడ దుకాణంలో మర్చిపోయాను సార్, ఇంటికి వస్తూ హెల్మెట్ కొనుక్కున్నా, పది వందల డెబ్బై రూపాయలు పెట్టి కొనుక్కున్నా.
హెల్మెట్ హెల్మెట్ పెట్ట
రాత్రి దుకాణం దగ్గర మర్చిపోయావు, పెట్టుకుంటున్నా, రోజు పెట్టుకుంటున్నా.
హెల్ హెల్మెట్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి సార్.
బాబు ఏదో చెప్తాడు చూడండి.
మీరు మీ వెనకమాల ఉన్న వాళ్ళు కూడా పెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఎప్పుడు ఏం జరిగిద్దో తెలియదు సార్. అందుకని మనం పెట్టుకొని ఉండాలి సార్. ఇప్పుడు బ్రెయిన్ చాలా సెన్సిటివ్ సార్.
ఓకేనా?
బాబు ఏదో చెప్తాడంట చూడండి.
సార్ హెల్మెట్ పెట్టుకోవాలి సార్. హెల్మెట్ పెట్టుకోవడం వల్ల మీకు చాలా ఉపయోగాలు ఉన్నాయి సార్. మీరు మీ వెనకమాల ఉన్న వాళ్ళు కూడా పెట్టుకోవాలి సార్. ఎందుకంటే మన బ్రెయిన్ చాలా సెన్సిటివ్ సార్. అందుకని ఎప్పుడు ఏం జరిగిద్దో తెలియదు సార్. మనం బాగా పెట్టుకొని ఉండాలి.
పెట్టుకుంటారా? ఏది హెల్మెట్ ఏది మరి?
మర్చిపోయాను, మర్చిపోయాను నెక్స్ట్ టైం నుంచి జాగ్రత్తగా.
మర్చిపోతే ఎలాగా? బండి కూడా తీసేసి మాకు స్టేషన్ హ్యాండ్ ఓవర్ చేసేయండి. మీకు అవసరం లేదు. మీరు ఆటోకో దేనికో బస్సు కానీ ఎంతమంది హెల్మెట్లు పెట్టుకుంటే మీరు ఒక్కరే హెల్మెట్ పెట్టుకుంటే తిరుగుతూ ఉంటే సమాజం పాడైపోతుంది. ఎందుకంటారా ఎందుకంటారా ఆ పెద్ద మనిషి ఆయనే పెట్టుకోకపోతే మనం ఎందుకు పెట్టుకోవాలనిపిస్తూ ఉంటారు.
నెక్స్ట్ టైం నుంచి ఇలా జరగదు.
ఓకేనా?
నెక్స్ట్ టైం నుంచి
అందుకోసం బండి హ్యాండ్ ఓవర్ చేసేయండి మాకు.
నెక్స్ట్ టైం నుంచి.
చెప్పు, ఇంకొకటి చెప్పు, దీనికి చెప్పు.
అంకుల్ హెల్మెట్ ఎందుకు పెట్టలేదు అంకుల్? హెల్మెట్ పెట్టుకోకపోతే చాలా ఇబ్బంది. మీరు మీ వెనకమాల ఉన్న వాళ్ళు కూడా పెట్టుకోవాలి సార్.
ఇది ఎందుకు మన సరదాగా షోకా లేకపోతే పోలీస్ వాళ్ళని చూసి పెట్టుకోవడానికి, అంతేనా?
ఎందుకంటే
క్లిప్ పెట్టండి.
మనం ఎప్పుడు ఎప్పుడు ఏం జరిగిద్దో తెలియదు సార్. మనం హెల్మెట్ మీరు మీ వెనకమాల ఉన్న వాళ్ళు కూడా పెట్టుకోవాలి. ఎందుకంటే మన బ్రెయిన్ చాలా సెన్సిటివ్. ఎప్పుడు ఏం జరిగిద్దో చెప్పలేము మనం.
అందుకనే హెల్మెట్ వేర్ చేయండి. ఎప్పుడు మిస్ అవ్వదు.